అతను కూడా వదిలిపెట్టు అరెస్ట్ చేశారు కదా ఎవరు వదిలిపెడతారు చేయమన్నా చూపిస్తాం ఎవరన్నా చేసి చూపించాను అందుకే కదా మనం చేశారు వీళ్ళు ఏది వీళ్ళు చేసిన సారా వ్యాపారం అంతా కూడా చేయడానికి కల్తీ పెట్టారు ఏమయ్యారు అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి అక్కడ ఎవరో ఒక అతను తెలుగుదేశాన్ని మేనేజ్ చేసేస్తే వేసేస్తే నేను కడుక్కుంటాను కడుక్కొనేస్తే పరిస్థితులు లేవు లేదు ప్రక్షాళన అదే చేశాను ఇప్పుడు ఏమనండి ఇంకో పక్కన ఏలూరులో ఒక అతను వేరే హెల్త్ ప్రాబ్లంలో చనిపోతే అతను కూడా నకిలీ మందని మూడు రోజులు వాయించి వదిలిపెట్టాను మాట్లాడుతున్నారా పాస్టర్ చనిపోతే ఏంటండి వరుసగా హైదరాబాద్ నుంచి తాగుతూ వచ్చి యాక్సిడెంట్ లో చనిపోతే చంపేశారు అని చెప్పంటే ఎవిడెన్స్ ఇస్తే కూడా మహాడితే వీళ్ళు ఇలాంటి పార్టీ సపోర్ట్ చేస్తే అలాంటి వాడిని అంటే కరుడు కట్టినటువంటి నేరాస్తులు తయారైపోయారు ఆ నేరాలన్నీ చేసి గవర్నమెంట్ మీద బురదేయాలనుకున్న కుదరదు నేను అది చెప్పాను నేను చాలా మీకు చాలా సార్లు చెప్పాను రౌడీలతో డీల్ చేసాం చాలా ఈజీ లేకపోతే కమ్యూనల్ వైలెన్స్ కంట్రోల్ చేశాను ఫ్యాక్షన్స్ వన్ సైడ్ కంట్రోల్ చేశాం రాజకీయం ముసుగు నేరాలు చేసి కావాలని హెరాస్ చేసిన మాట్లాడితే చాలా సమస్యలు ఉంటాయి ప్రజలు అర్థం చేసుకోవాలి నేరం ఎవరు చేసినా అది నేరమే వాళ్ళకి తప్పకుండా పనిషి చేస్తాం